Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ, ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఏదో ఒక స్నాక్ కంపల్సరీ అడుగుతారండి. అందుకని ఈ దోశతో దోశ కాకుండా ఈ విధంగా స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. క్రిస్పీగా ఉంటుంది, లేస్ టైప్ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను వచ్చేసి పిండి ఒక మూడు దోశలకు సరిపడా పిండిని, గట్టి పిండిని తీసుకొని బౌల్లోకి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కొద్దిగంత మరీ చిక్కగా కాదు, మరీ పల్చగా కాకుండా ఒక హాఫ్ కప్పుడు వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇలా వేసు వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అంటే నేను పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న వెంటనే మనం దాంట్లోనే మూడు పించుల నుండి నాలుగు పించుల వరకు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు కూడా కరిగేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కూడా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడవ్వగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ మంటను బట్టి దాన్ని పెట్టుకొని మనం దోశ వేసుకునేటప్పుడు అండి కొంచెం పల్చగా వేసుకోవాలి, దొడ్డుగా కాకుండా పల్చగా వేసుకోవాలన్నమాట. ఒక రెండు గరిటెలు వేసి సన్నగా తిప్పు సన్నగా వేసుకునేటట్టు తిప్పుకుంటే చాలు. ఈ విధంగా వేసుకున్న దోశ పై నుండి లైట్గా ఆయిల్, అంటే పావు టీ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు దోశని మరలేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా, దీన్ని తీసి మరలేసుకోవాలి. మరలేసుకొని జస్ట్ లైట్గా వేయించుకుంటే చాలు ఫ్రంట్లో, కాబట్టి మరలేసుకున్న తర్వాత లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మరలేసుకున్నాక జస్ట్ ఇది చూడండి లైట్గా కాలింది. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుండి తీసేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. చూడండి, దోశలు రెడీ అయిపోయాయి, చల్లారిపోయాయండి, పల్చగా ఉన్నాయి చూడండి. ఇలా ఇలా చేసుకున్న దోశలని నేను రెండు నుండి మూడు దోశలు ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా చేసుకున్న దోశలని చల్లారిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం షేప్ అవుట్ అవుతాయి అనమాట. స్ట్రైట్గా రావాలంటే రావు, మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఒక ఐదు గంటలు ఫ్రీజర్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఆరు గంటలకి ఆరు గంటల తర్వాత నేను ఫ్రీజర్లో నుండి ఫ్రిడ్జ్లో నుండి తీసాను. ఇలా గట్టిగా అయిపోయాయి అనమాట, మెత్తగా ఉండకూడదు. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని half teaspoon red chilli powder, ఎండుమిరపొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, ధనియాల పొడి పావు టీ స్పూన్ చాట్ మసాలా, అంటే ఫ్రూట్ పైన చల్లేది కానీ ఏదైనా చాట్ మసాలా ఇంట్లో అవైలబుల్లో ఉంటే సరే, లేకపోతే స్కిప్ చేసేయండి. ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడర్ సరిపోతుంది అది కూడా. తర్వాత ఒక రెండు మూడు పించుల ఉప్పు అండి. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, రెండు నుండి మూడు పించులు సరిపోతుంది. ఎందుకంటే దోశలో పిండి ఉంటుంది, కారం పొడిలో అందరూ కొంతమంది ఉప్పు కలిపి పెట్టుకుంటారు కాబట్టి కారం పొడిలో ఉంటే సరే, లేదంటే రెండు నుండి మూడు పించులు ఉప్పు వేసి ఈ విధంగా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని స్టవ్ని ఆ పీసెస్ మునిగేటట్టుగా, దోశ పీసెస్ మునిగేటట్టుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్ అస్సలు పెట్టుకోకూడదండి మనం స్టవ్ని, ఎందుకంటే ఆయిల్ మొత్తం ఏ పీసెస్కైనా మనం దోశ అనే కాదండి, మనం ఏమైనా బజ్జీలు వేసుకున్నా ఆయిల్ పడుతుంది. కాబట్టి ఆయిల్ వేడవ్వగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒకేసారి అన్నీ వేస్తే అందులో ఒక్కొక్కటి రెండు మూడు పచ్చిగా ఉన్నాయనుకోండి, అవి అతుక్కుపోతాయన్నమాట. కాబట్టి మనం ఇలా ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకోవాలి, తొందరగా వేగిపోతాయండి.
చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ అంతా వంపేసేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, మనం మొత్తం ఆయిల్ వంపేసుకొని ఇలా ఆయిల్ని జా చిల్లుల జాలితో ఆయిల్ అంతా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా బౌల్లోకి వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇంతకుముందు కలిపెట్టు కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అదంతా ఇలా అప్లై చేసుకొని ఇలా వీటికి పట్టేటట్టుగా చేతితో కాకుండా ఈ విధంగా మరలిస్తూ ఉండాలన్నమాట. చేతితో ఇలా బౌల్లో నుండే ఈ విధంగా తిప్పుకోవాలి. తిప్పుకుంటే మంచి మసాలా పడుతుంది. వేడి మీద ఉన్నప్పుడే పట్టు కలుపుకోవాలి మనం. కొద్ది కొద్దిగా చేస్తూ ఇలా యాడ్ చేసుకుంటూ కలిపేసుకొని బౌల్లో వేసుకొని ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లోకి. అన్నీ ఈ విధంగా చేసుకొని వేడి వేడిగా తిన్నా లేదా చల్లారినా కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. మెత్తగా ఉండకుండా కొంచెం గట్టిగా ఉంటాయి. ఫ్రీజర్లో పెట్టాం కాబట్టి ఈజీగా సిక్స్ అవర్ ప సిక్స్ అవర్స్ పడుతుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ అంటే మనకి సిక్స్ అవర్స్ అంటే మనకి పిల్లలు వచ్చే వరకు ఎక్కడ అవుతుందని డౌట్ ఉంటుంది. కాకపోతే పొద్దున వాళ్ళు స్కూల్ వెళ్ళగానే ఒక టూ రెండు మూడు దోశలు వేసి కట్ చేసి పెడితే వాళ్ళు వచ్చే టైంకి ఈజీగా టైం సెట్ అయిపోతుందండి. Please subscribe my dear friends.